నువ్వు అవునన్నా కాదన్నా అవనికి సత్యకు మధ్య అక్రమ సంబంధం ఉంది ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి ఆ మాట మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను అని సుజాత అంటుంది. నేను కూడా అదే మాట అంటాను, నన్ను కూడా చంపేస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇదిగో సుజాత, ఈ విషయంలో మాకే కాదు నా తమ్ముడికి కూడా అనుమానం ఉంది, అందుకే వాడు ఏం మాట్లాడట్లేదు, కావాలంటే నువ్వే అడిగి చూడు అని చెప్పి కృష్ణబాబు సుజాతకు చెప్తూ ఉంటాడు. అందుకే ఈ మధ్య శ్రీకర్ నీతో సరిగా ఉండట్లేదు అవని అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అవని కోపంగా నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అందరూ కూడా షాక్లో ఉంటారు. ఆ రాముడు సీతమ్మను అనుమానిస్తాడేమో కానీ నా బావ నన్ను అనుమానించడు. నా బావకు నేనేంటో సత్య ఏంటో బాగా తెలుసు, మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో కూడా తెలుసు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నన్ను కొట్టడం కాదు, నీ బావను నువ్వే అడుగు, నిజమేంటో బయటపడుతుంది అని నిహారిక అంటూ ఉంటుంది. అందరూ కలిసి అవని మీద ఇంత అభాండం వేస్తారా, మీరు బాగుపడరు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఆగవయ్యా బాబు, అవని ముందు నువ్వు నా తమ్ముడిని అడుగు కృష్ణబాబు అంటూ ఉంటాడు. చూసావా బావా, వీళ్ళంతా కలిసి నన్ను ఎన్ని మాటలంటున్నారు, నువ్వు కనీసం వాళ్ళకు బుద్ధి చెప్పట్లేదేంటి బావా, వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పు బావా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టుగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా, అందుకే ఏం మాట్లాడట్లేదా? సత్యకు నాకు ఉన్న సంబంధానికి అలాంటి పేరు పెట్టగలవా? అక్షయ్ పుట్టుకను ప్రశ్నించగలవా బావా? మన బంధం అపవిత్రం అయిపోయిందా బావా? అత్తయ్యతో సహా అందరికీ కూడా బుద్ధి చెప్పు బావా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. కుక్కలు మొరుగుతున్నాయి, గడ్డి తినే పశువుల్లాగా మాట్లాడుతున్నాయి. ఆ విషయం మీ అమ్మతో సహా అందరికీ నొక్కి చెప్పు శ్రీకర్ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నానా, అమ్మకు చాలానే అవమానాలు జరిగాయి, ఇది ఇంకా పెద్ద విషయం, నువ్వు అందరికీ సమాధానం చెప్పు నానా, అమ్మ గౌరవాన్ని మర్యాదను కాపాడు నానా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎందుకు బావా రాయిలా అలానే నిలబడ్డావు, సమాధానం చెప్పు అని అవని అడుగుతూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోతాడు. వాడు సైలెంట్గా అలా ఎందుకు వెళ్ళిపోయాడో తెలుసా? నీకు సత్యకు మధ్య అక్రమ సంబంధం ఉందని వాడు కూడా నమ్ముతున్నాడు, అందుకే వాడు సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పటికైనా అర్థమైందా నేను అక్షయ్కు ఎందుకు ముక్కు పుడక ఇవ్వట్లేదో? అక్షయ్కు ముక్కు పుడక అందుకునే అర్హత లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అవని చేతిలో ఉన్న ముక్కు పుడకను వేదవతి లాగేసుకుంటుంది. నా చెల్లెలపై ఇంత నింద వేస్తారా? మీ అందరి సంగతి చెప్తాను, మీ అందరినీ బజారుకి వీడుస్తాను అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని, ఇప్పుడు ఎవరిని కొడతావు, ఎవరి మీద చెయ్యెత్తుతావు చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక వేదవతి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి ముక్కు పుడకను పూజా మందిరంలో పెడుతుంది. ఇక ప్రసాదరావు అవని దగ్గరకు వచ్చి ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను, నన్ను క్షమించమ్మా అని చేతులెత్తి నమస్కారం చేసి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతారు. పెద్దిరాజు, చింటూ మాత్రమే అవని దగ్గర ఉంటారు. ఇక అవని అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఈ కుటుంబానికి ఏమైందో అర్థం కావట్లేదు, ఏదో చెడ్డ రోజులు మొదలైనట్టున్నాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని, వీళ్ళంతా కలిసి నీ పైన కుట్ర పన్నుతున్నారు, ఉన్నవి లేనివి కలిపి అన్నీ కూడా శ్రీకర్కి చెప్పి శ్రీకర్ మనసుని మార్చేశారు అని సుజాత చెప్తూ ఉంటుంది.
ఇక అవని ఒంటరిగా కూర్చొని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య రెండు రోజుల తర్వాత అక్షయ్ను హాస్పిటల్కు తీసుకురమ్మని చెప్పారు డాక్టర్లు. ఆ విషయం ఒకసారి అవనికి ఫోన్ చేసి చెప్దాం అని మనసులో అనుకొని అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అవని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఫోన్ చూసుకోదు. ఇక అప్పుడే శ్రీకర్, అవని ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, చాలాసేపటి నుంచి మోగుతుంది అని మనసులో అనుకుని దగ్గరకు వెళ్ళి చూసేసరికి అక్కడ సత్య అని ఫోన్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. అవని చాలాసేపటి నుంచి ఫోన్ రింగ్ అవుతుంది, ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏం లేదంటావేంటి, మీ ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉండబట్టే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని ఆ మాటకు బాధపడుతూ ఉంటే శ్రీకర్ ఫోన్ తీసుకొని అవని ఫోన్ని విసిరి కొడతాడు. ఫోన్ ముక్కలైపోతుంది. ఇక శ్రీకర్ కోపంగా తన రూమ్లోకి వెళ్తాడు. అవని కూడా శ్రీకర్ వెనకే రూమ్లోకి వెళ్తుంది. బావా అని చెప్పి అంటూ ఉంటుంది. బావా అని పిలవటానికి కూడా భయం వేస్తుంది. ఏడడుగులు వేసింది ఏడిపించడానికా, మూడు మూడు వేసింది మూగ మనిషిలా నిల్చోవడానికా? అసలు నాకు సత్యకు మధ్య ఏదో సంబంధం ఉందని నువ్వు ఎలా నమ్ముతున్నావు బావా? చెప్పు బావా. ఆ రాముడైనా కూడా సీతమ్మ తల్లిని అనుమానించాడేమో కానీ నా బావ ఆ రాముడు లాంటి వాడు కాదు అనుకున్నాను. చెప్పు బావా, ఏమి ఆధారాలున్నాయని నాకు సత్యకు అక్రమ సంబంధం అంటగడుతున్నారో చూపించు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చాలానే ఆధారాలు ఉన్నాయి. నేను ఒకరోజు ఫోన్ చేసి నిన్ను అడిగినప్పుడు నువ్వు గుళ్ళో ఉన్నా అని చెప్పావు. కాసేపటికి నాకు సత్యతో స్కూల్ దగ్గర కనిపించావు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను గుళ్ళోనే ఉన్నాను. ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటే సత్య కారు కనిపించింది. సత్య కారు దిగొచ్చి నన్ను కారెక్కమని రిక్వెస్ట్ చేశాడు. ఇక కారులో ఇంటికి వస్తూ ఉంటే సడన్గా స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది. ఫీజు కట్టాలనేసరికి స్కూల్కి వెళ్ళాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. నీకు ఇంకొక విషయం చెప్పాలి అవని, నీ కబోర్డ్లో సత్య నీది కలిపి లవ్ సింబల్లో కీచైన్ ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా, నువ్వు పొరపాటు పడ్డట్టున్నావు, ఆ కీచైన్లో ఉన్నది నాది నీది ఫోటో బావా అని అవని చెప్తూ ఉంటుంది. నేను నమ్మను, నేను కళ్ళారా చూశాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే నీకు చూపిస్తాను బావా అని అవని కబోర్డ్ దగ్గరకు వెళ్ళి తను చూడకుండానే కీచైన్ తీసి చూడు బావా చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఎప్పుడో చూశాను, చూడాల్సింది నువ్వు అని శ్రీకర్ అంటాడు. అవని కీచైన్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో సత్య అవని ఫోటో ఉంటుంది. ఫోటోని చూసి షాక్ అవుతుంది. ఏంటి ఇంకా అబద్ధం చెప్తావా, చెప్పు, ఏదో ఒక కాకమ్మ కథలు చెప్తావు కదా, చెప్పు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నిజం చెప్తున్నాను బావా, నేను చూసినప్పుడు ఇందులో నీది నాదే ఉంది ఫోటో. తరువాత ఈ ఫోటోని ఎవరు మార్చారో అర్థం కావట్లేదు అని అవని అంటూ ఉంటుంది. ఆ రాముడు సీతమ్మ తల్లిని అనుమానించాడు. నా అవనిని నేను ప్రేమగా చూసుకోవాలి, నా అవని ఆ సీతమ్మ తల్లి కంటే గొప్పది అనుకున్నాను, భూదేవంత ఓర్పు కలది అనుకున్నాను. కానీ నువ్వు నన్ను ఇంతలా మోసం చేస్తావు అనుకోలేదు అవని. నువ్వు నన్ను మోసం చేశావు, ద్రోహం చేశావు. నీకు సత్యకు నిజంగానే అక్రమ సంబంధం ఉంది. అక్షయ్ నన్ను నానా అని పిలుస్తుంటే ఎంతగానో పొంగిపోయేవాణ్ణి, సంతోషపడేదాన్ని. కానీ అక్షయ ఇప్పుడు నన్ను నాన్న అని పిలుస్తుంటే నాకు ఇరిటేషన్ వస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, దానికి కారణం ఎవరు? నువ్వే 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 అని శ్రీకర్ అంటూ ఉంటాడు. బావా, నాకు సత్యకు మధ్య ఏదో సంబంధం ఉందని, ఆ సంబంధం వల్లే అక్షయ్ పుట్టిందని ఒకే ఒక్క ఆధారం చూపించు, నీ కళ్ళ ముందు నుంచే కాదు నీ జీవితంలో నుంచి కూడా వెళ్ళిపోతాను అని అవని శ్రీకర్కి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అక్షయ మరొక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అవని కాసేపటికి క్యాండిల్ వెలుగుతూ ఉంటే తన చేతిని క్యాండిల్ మీద పెట్టి కాల్చుకుంటూ ఉంటుంది. అక్షయ అది చూసి వద్దమ్మా అని చెప్పి అవని చేతిని పక్కకు లాగి శ్రీకర్ దగ్గరకు వెళ్ళి అమ్మ చెయ్యి కాల్చుకుంటుంది, రా నాన్న వెళ్దాం అని శ్రీకర్ని తీసుకొని రాబోతూ ఉంటే శ్రీకర్ అక్షయను పక్కకు నెట్టేస్తాడు. ఇక అక్షయ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. వేదవతి హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు అవని అక్షయ్ను తీసుకొని హాల్లోకి వచ్చి ఆగండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. నీ కూతురికి నానమ్మ అని పిలిచే అర్హత, నీకు అత్తయ్య అని పిలిచే అర్హత లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నా పైన నింద వేశారు కదా, నిందకు ఆధారాలు చూపించండి. ఆధారాలు ఉంటే నేను తప్పు చేసినట్టు నేను కూడా ఒప్పుకుంటాను. ఎవరైనా తప్పు చేశారంటే ఆధారాలు అడుగుతారు. దొంగ అన్నావంటే దొంగ అనటానికి ఆధారం ఏంటి అంటారు. ఇప్పుడు మీరు కూడా నాకు సత్యకు ఏదో సంబంధం ఉందని నింద వేశారు, ఆ నిందకు ఆధారం ఏంటో చూపించండి అని అవని వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా వస్తారు. ఏంటి అవని, ఇప్పటికి కూడా నీకు సత్యకు ఎలాంటి సంబంధం లేదనే అంటావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. సంబంధం ఉంది అని మీరు అంటున్నారు, దానికి ఆధారాలు చూపించండి, ఊరు మీద కుక్కలా అరవటం కాదు అని అవని అంటూ ఉంటుంది. ఆధారం కావాలి అంతే కదా, ఇప్పుడే వస్తాను ఉండు అని నిహారిక లోపలికి వెళ్తుంది. నిహారిక అంత కాన్ఫిడెన్స్గా వెళ్ళిందంటే ఏదో బలమైన ఆధారం సేకరించి ఉంటుంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అలాంటి ఆధారాలన్నీ నిహారిక బయటికి పోవడానికే ఉపయోగపడతాయి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బంగారం ఏమి ఆధారం సంపాదించి ఉంటుంది అని కృష్ణబాబు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నిహారిక ఒక పేపర్ తీసుకొని వచ్చి ఆధారం కావాలని అడిగావు కదా, ఇదిగో ఆధారం చూడు అని చెప్పి అవనికి చూపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.